ఆపరేషన్ సింధూర్ గురించి పార్లమెంట్లో నిన్న వాడివేడి చర్చ అయితే జరిగింది. ఇటు ప్రతిపక్షాలు కూడా డిమాండ్ చేసిన విధంగా కేంద్ర ప్రభుత్వం అయితే అందరికీ మాట్లాడే అవకాశం ఇచ్చింది. కాంగ్రెస్ అధ్యక్షుడు అంటే ప్రతిపక్ష పార్టీ అధ్యక్షుడు ఖర్గే గారు అయితే గంట సేపు పార్లమెంట్లో మాట్లాడారు ఆపరేషన్ సింధూర్ గురించి. పహల్గాం వరకు ఉగ్రవాదులు ఏ విధంగా వచ్చారు, ఆపరేషన్ సింధూర్ మధ్యలో ఎందుకు ఆపేశారు, వీటన్నింటితో పాటు నరేంద్ర మోదీని కూడా ఏకిపారేశారు. అంటే మాట్లాడాల్సినటువంటి మాటల కంటే ఎక్కువగా ఒక ప్రతిపక్ష రాజకీయ నాయకుడి కంటే ఎక్కువగానే మాట్లాడారు. అయితే గంట సేపు ఆయన ప్రసంగం ముగిసిన తర్వాత కేంద్ర మంత్రి జేపీ నడ్డా గారు అయితే ఖర్గే మీద విరుచుకుపడ్డారు. ఒక ప్రతిపక్ష నాయకుడికి ఉండాల్సినటువంటి లక్షణాలు, హుందాతనం లేకుండా ఆయన తన మానసిక సమతుల్యతను కోల్పోతున్నారంటూ కొంచెం తీవ్ర పదజాలంతోనే మాట్లాడారు నడ్డా గారు. దాంతో ప్రతిపక్షాలన్నీ కూడా ఖర్గే గారికి క్షమాపణ చెప్పాలంటూ బల్లలు చరిసి వాళ్ళైతే ఆందోళన చేశారు. అంతేకాకుండా దీని గురించి ఖర్గే మాట్లాడుతూ, నిజంగా నేను గౌరవించే మంత్రుల్లో నడ్డా గారు కూడా ఒకరు, అయినా సరే ఆయన ఇలాంటి వ్యాఖ్యలు చేయడం శోచనీయమంటూ ఆయన కూడా మాట్లాడారు. దాంతో జేపీ నడ్డా గారు అయితే ఆయనకి ఆయన మాటల్ని వెనక్కి తీసుకోవడమే కాకుండా క్షమాపణలు కూడా చెప్పారు. అయితే ఖర్గే మాట్లాడినటువంటి మాటలు మాత్రం రికార్డుల నుంచి తొలగించాలని డిమాండ్ చేశారు. ఒక ప్రతిపక్ష నాయకుడు ప్రధానిని ఎన్నిసార్లు విమర్శించాలంటే విమర్శించాలి, కానీ దేశం విషయం వచ్చేసరికి, జాతీయ విషయం వచ్చేసరికి ఏకంగా ఉండాలి, అవసరమైతే సపోర్ట్ చేయాలి. ఈరోజు దేశంలో ఉన్న ప్రజలతో పాటు ప్రపంచం కూడా మెచ్చినటువంటి ప్రధాని మన నరేంద్ర మోదీ గారు. మీరు ఒకప్పుడు మీ ప్రధానులు కూడా ఇదే విధంగా పొగిడినప్పుడు వాజ్పేయి గారు కూడా వాళ్ళకి సపోర్ట్ చేశారు, వాళ్ళు మంచి ప్రధానులు అయినప్పుడు. అలాంటిది ఇప్పుడు మీలో ఆ హుందాతనం లేదు. మోదీ గారిని మీరు విమర్శించాల్సినటువంటి స్థాయికి మించి విమర్శించేశారు. కాబట్టి వాటిని మాత్రం రికార్డుల నుంచి తొలగించాలంటూ ఆయన అయితే డిమాండ్ చేయడం జరిగింది.